పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి తొమ్మిదిన విడుదలై సంచలన విజయం సాధించిన చిత్రం ఆకలి రాజ్యం కమల్ హాసన్ శ్రీదేవి కాంబినేషన్లో కె బాలచంద్ర తెరకెక్కించిన ఈ సినిమా అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ శ్రీ రామాటాకీస్ శేష్ మహల్ గుంటూరు లిబర్టీ థియేటర్ విశాఖపట్నం కళా కళామందిర్ కృష్ణా పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి సరస్వతి కాకినాడ సత్యగౌరీ మహల్ నెల్లూరు రంగమహల్ ఏలూరు వెంకటేశ్వర టాకీస్ శ్రీకాకుళం రామకృష్ణ టాకీస్ మచిలీపట్నం రామకృష్ణ టాకీస్ తాడేపల్లిగూడెం చిత్ర చిత్రమందిర్ హైదరాబాద్ శాంతి చిలకలగూడ శ్రీదేవి అమీర్పేట సత్యం సికింద్రాబాద్ నటరాజ్ ఖమ్మం కిన్నెరసాని ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే డైరెక్ట్ సెంటర్స్ విజయవాడ శ్రీ ఠాకీస్ రాజమండ్రి సరస్వతి వైజాగ్ రాజేశ్వరి కళామందిర్ కాకినాడ సత్యగౌరీ మహల్ హైదరాబాద్ శాంతి థియేటర్ ఉదయం మాటలతో వంద రోజులు ప్రదర్శించబడ్డ కేంద్రం సికింద్రాబాద్ నటరాజ్ షిఫ్టింగ్ సెంటర్ గుంటూరు శేష్ మహల్ రిలీజ్ వరంగల్ Fiquei